హాయ్ అండి, welcome to my channel. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే మార్నింగ్ లేచి గడపంతా పూజిచ్చేసి ముగ్గులు పెట్టేసుకున్నాము. అంతా మా ఇంట్లో తులసి చెట్లు అనేటివి చాలా మొలిసాయి. కుండీలలో కూడా పూల మొక్కలు ఉన్నా కానీ వాటి పక్కనే తులసి మొక్కలు బాగా పెరిగాయి. తులసి మొక్కలను పీకేయడం ఎందుకులే అనేసి అలానే ఉంచేసాము. ఇంకా మార్నింగ్ లేస్తానే గడప పూజిచ్చేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాము. మార్నింగ్ వచ్చేసి టిఫిన్కి వచ్చేసి రాత్రి రైస్ మొత్తం మిగిలిపోయింది. ఆ రైస్ని ఎందుకు పడేయాలి అనేసి ఈ రైస్లో వచ్చేసి అల్లము, కారము, ఉప్పు మిక్స్ చేశానండి ముందుగానే. తర్వాత వచ్చేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకొని పోపు దినుసులు వేసుకొని పల్లీలు వేసుకున్నాను. పల్లీల తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసి తర్వాత పచ్చిమిర్చి వేసాను. పచ్చిమిర్చి వేసాక అవి బాగా కొంచెం ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకున్నాను. ఆనియన్స్ వేసుకొని తర్వాత ఉప్పు వేసుకున్నాను. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకుని బాగా వేసుకుంటున్నాను. ఇవి బాగా వేగిన తర్వాత ఈ రైస్ అనేది ముందుగా అల్లము, కారము, సాల్ట్ వేసేసి ఇది ముందుగా కలిపి పెట్టుకున్నాను రైస్ పోపు పెట్టకముందే. తర్వాత ఈ పోపు వేగాక అందులో వేసేసి బాగా మిక్స్ చేసి పైన కొత్తిమీర వేసేసుకున్నాను. ఇది మార్నింగ్ టిఫిన్కి వచ్చేసి ప్రిపేర్ చేశానండి. పైన ఒక లెమన్ పిండేసుకున్నాను. ఇలా కారం అన్నం చేసుకుంటే టిఫిన్కి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి, ట్రై చేసి. ఈ మొక్క వచ్చేసి 3 ఇయర్స్ మొక్క అండి. ఇది హైదరాబాద్లో ఉండగా నేను తీసుకున్నాను. సో తలస్నానం చేసి తర్వాత పూజ చేసుకుంటున్నానండి. ఆల్రెడీ మా అత్తయ్య దీపం పెట్టారు. మళ్ళీ శుక్రవారం కదా, కొంచెం కలిచెంలాగా పెట్టేసుకొని కలిచెం పెట్టుకొని పువ్వులన్నీ అమ్మవారికి అన్ని దేవుడి పటాలకు పెట్టేశాను. పెట్టేసి మళ్ళీ దేవునికి హారతి ఇచ్చానండి. ఫ్రైడే అంటే నేను కలిచెం పెట్టుకుంటాను. ఈ కలిచెం అనేది ఏం లేదండి, ఒక రాగి చెంబు ఉంటుంది కదా, రాగి చెంబు నీట్గా క్లీన్ చేసేసి పసుపు కుంకుమ పెట్టేసుకొనేసి ఒక తమలపాకులు కట్టుకొని తర్వాత ఒక కొబ్బరికాయకి పసుపు పూసి కుంకుమ అన్నీ పెట్టేసి పూజించుకొని కలిచెం పెట్టుకోవాలండి. నెక్స్ట్ వీడియోలో మీకు ఎవరికైనా కావాలంటే నేను కలిచెం ఎలా పెట్టుకోవాలేమో నేను చూపిస్తాను. ఇలా అమ్మవారికి సింపుల్గా పూజ అనేది చేసేసుకున్నాను. హారతి ఇచ్చేసి పూజ కంప్లీట్ చేసుకున్నానండి. ఇదిగో కలిచెము ఇలా పెట్టుకోవాలండి. ఇంకా తమలపాకులు పెట్టాలి. తమలపాకులు నాకు ఊర్లో దొరక్క నేను పెట్టలేదు. ఇప్పుడు కాశ్వి కోసం, మా చిటితల్లి కోసము మ్యాగీ అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మ్యాగీ కోసం వచ్చేసి నేను కొద్దిగా వాటర్లోనే క్యారెట్ కట్ చేసి వేసేసుకున్నాను. కారం అన్నం తను తినలేదు కదండి, పోపు అన్నం. సో ఇలా తనకి మ్యాగీ చేసి పెట్టాను. లైట్గా కారం వేసేసి ఆ మ్యాగీ మసాలా వేసేసి చేశానండి.
నేను మా బొమ్మలో చేయమన్నా. బొమ్మను చేసుకురా పో.
బొమ్మను మ్యాగీ ఎట్లా చేస్తాను నానా? పాపకి టిఫిన్ తినిపించేసి ఇంకా ఫైనల్గా నేనైతే టిఫిన్ పెట్టేసుకున్నానండి. టిఫిన్ పెట్టేసుకొని నేనైతే తినేస్తున్నాను. సో ఇది ఫ్రైడే మార్నింగ్ వ్లాగ్ అండి. ఇలా కారం రైస్ చేసుకుంటే రాత్రి మిగిలిపోయిన రైస్ను వేస్ట్గా పడేయకుండా ఇలా టిఫిన్కి ప్రిపేర్ చేసుకుంటే ఫైనల్గా ఒక నిమ్మరసము, నిమ్మ దబ్బ ఒకటి పిండేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి.
హ్యాపీ
ఫైనల్గా అయిపోయింది. ఇంకా రెడీ అవుదాం అనేసి నేను జుట్టు అంతా ఆర్పుకుంటున్నాను, తల ఆర్పుకుంటున్నాను.
రెడ్ ఫ్రెండ్స్ మమ్మీ. అమ్మా, ఈరోజు మామ్ బేబీ బ్రష్ ఫ్రెండ్స్ డే అమ్మా.
అంతేనండి, ఫ్రైడే మార్నింగ్ లాగు సింపుల్గా అయిపోయింది. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.